మనం కూడా, మీరు కూడా రేపు తలుచుకుంటే మీరు కూడా ఆ స్థాయికి రాగలుగుతారు. సో కాబట్టి అలా
పిల్లలకు నా యొక్క శుభాభివందనములు. చాలా సంతోషం. ఈ కొలాం పీవీటీజీ పాఠశాలలో చదువుకుంటూ మరి మన రాష్ట్రంలోనే ఒక హాకీలో సెలెక్ట్ కావడం అనేది చాలా సంతోషం.
హాకీ అసోసియేషన్ అనేది యాక్చువల్లీ మేము ఇంత, అంటే ఇంత మేము ప్రొడ్యూస్ చేయగలుగుతున్నాం పిల్లల్ని అంటే మాకు ఫీడింగ్ ఉంది ఈ స్కూల్ నుంచి. ఎక్కువ శాతం పిల్లలు ఈ స్కూల్ నుంచి ఆడుతున్నారు కనుకనే మేము అండర్ ప్రివిలేజ్డ్ పిల్లల్ని కూడా ట్రైనింగ్ మా కోచ్లు ఇచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా మరి తీర్చిదిద్ది ఉత్తమ ఉత్తమ స్థాయి హాకీ ఆడే విధంగా మేమంతా కూడా వాళ్ళని పంపించడం అనేది జరుగుతూ ఉన్నది.
సంతోషంగా ఉంటుంది, మిగతా విద్యార్థులకు కూడా ఆదర్శంగా ఉంటుంది. ఏదైనా క్రమశిక్షణతోనే సాధ్యం కాబట్టి మిగతా విద్యార్థులు కూడా ఆ ఇద్దరు విద్యార్థులను ఆదర్శంగా తీసుకొని క్రమశిక్షణతో నుండి మనము ఇటు చదువులో అటు ఆటలలో రాణించాలి.